Young tiger N T R triple R తర్వాత వచ్చిన క్రేజ్కి తగ్గట్టుగా భారీ క్రేజీ సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నాడు. దేవరతో పాన్ ఇండియా రేంజ్లో మెప్పించిన ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ మూవీ చేసిన విషయం తెలిసిందే. దీని తర్వాత సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ అంటూ భారీ యాక్షన్ మూవీలో రానున్నాడు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ మూవీలో రానా నటించబోతున్నాడని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఏ సినిమాలో రానా క్యారెక్టర్ ఏంటి, అసలు ఇది నిజమేనా? పదండి తెలుసుకుందాం. ఎన్టీఆర్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఓ మైథలాజికల్ మూవీ చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ హారిక అండ్ హాసిని క్రియేషన్ బ్యానర్స్పై రాధాకృష్ణ నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అసలు ఈ సినిమాని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేయాలి. అయితే కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో బన్నీ మూవీ చేస్తూ బిజీగా ఉండటంతో ఆ కథ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చింది. ఎన్టీఆర్కు త్రివిక్రమ్ కథ చెప్పినా వెంటనే మరో ఆలోచన లేకుండా ఎస్ చెప్పడం జరిగిందట. ఈ కథ ఎన్టీఆర్కు ఎంతలా నచ్చిందంటే ఈ కథ గురించి, ఇందులోని కార్తికేయుడు గురించి మరింతగా తెలుసుకునేందుకు పుస్తకం చదివే అంత. ఇప్పుడు ఈ సినిమాలో రానా కూడా నటిస్తున్నాడని టాక్ వినిపిస్తుంది. అది కూడా విలన్గా నటించబోతున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్యారెక్టర్ ఓ స్వామీజీ తరహాలో ఉంటుందంట. వెట్లైన్ తర్వాత రానా కొత్త సినిమాలో కనిపించలేదు. ఇప్పుడు ఎన్టీఆర్ మూవీలో అందులోనూ విలన్ పాత్ర చేస్తే వేరే లెవెల్లో ఉంటుంది. రానా హిరణ్య కశ్యప అనే సినిమా చేయాలనుకున్నాడు. ఈ సినిమా గుణశేఖర్ డైరెక్షన్లో చేయాలనుకున్నప్పటికీ ఆ తర్వాత ఇది త్రివిక్రమ్ దగ్గరకు వచ్చిందని ఇండస్ట్రీలో వినిపించింది. దీనికి సంబంధించిన న్యూస్ బయటకు రాలేదు, కానీ ఇప్పుడు ఈ వార్త లీక్ అయింది. ఇప్పుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో రానా దగ్గుపాటి విలన్ పాత్ర పోషిస్తే మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్ని విశేషంగా ఆకట్టుకోవడం ఖాయం. బాహుబలి మూవీలో బల్లాల దేవగా పాన్ ఇండియా రేంజ్లో పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల నటనకు కాస్త బ్రేక్ ఇచ్చి ప్రొడక్షన్పై ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడు రానా. సరైన సినిమా, సరైన క్యారెక్టర్ చేయాలని చూస్తున్న రానాకి ఎన్టీఆర్ మూవీలో విలన్ పాత్ర పోషించే ఛాన్స్ రావడం అనేది కనుక నిజమైతే ఈ సినిమా మరింత క్రేజ్ పెరగడం ఖాయం.